హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు కాలానికి అనుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో సంపదకు, ఆనందం, ఐశ్వర్యానికి ప్రతీకగా భావించే శుక్రుడు మార్చి 31వ తేదీన మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. మాలవీయ యోగంతో పాటు త్రికోణ రాజయోగం ఏర్పడనుంది. ఈ శుభయోగాల కారణంగా ఏప్రిల్ నెలలో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభం కలగనుంది. దీంతో పాటు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సందర్భంగా ఆ రాశుల జాబితాలో మీ రాశి కూడా ఉందో లేదో ఇప్పుడే చూసేయండి. జ్యోతిష ప్రకారం మీనరాశిలో ఏర్పడే శుభయోగాల వల్ల మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో, వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. మీ కెరియర్ పురోగతికి గొప్ప అవకాశం లభిస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రణాళికలు పూర్తవుతాయి. వ్యాపారవేత్తలు ఈ సమయంలో కొత్త ఒప్పందాలను చేసుకోవచ్చు. దీంతో భవిష్యత్తులో మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీ తండ్రితో అనుబంధం బాగుంటుంది. ఇకపోతే కర్కటక రాశి. ఈ రాశి వారికి కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధించవచ్చు. మీ పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. ఉద్యోగం, వ్యాపారాల కారణంగా ప్రయాణం చేయవచ్చు. ఈ ప్రయాణం ద్వారా మీరు మంచి ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు ఈ కాలంలో శుభ ఫలితాలు వస్తాయి. విద్యార్థులు ఏదైనా పోటీలో పాల్గొనవచ్చు. ఇకపోతే కన్యరాశి. ఈ రాశి వారికి శుక్రుడి స్థానం మారడం వల్ల ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి నుంచి 7వ స్థానంలో మాలవ్య రాజయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి, వైవాహిక జీవితం గడుపుతున్న వ్యక్తులకు మంచి ప్రయోజనాలు దక్కనున్నాయి. ఉద్యోగులు కొత్త అవకాశాలను పొందవచ్చు. కార్యాలయంలో మీరు మంచి విజయాలు సాధించవచ్చు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఇకపోతే ధనస్సు రాశి. ఈ రాశి నుంచి మీనరాశిలోకి శుక్రుడు 4వ స్థానం గుండా సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. త్వరలో మీరు కొత్త వాహనం లేదా కొత్త ఇంటిని కొనే అవకాశం ఉంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. రాజకీయ రంగంలో పనిచేసే వారికి పెద్ద పదవులు దక్కుతాయి. మీరు మీ కుటుంబ సభ్యులు, స్నేహితుల నుంచి పూర్తి మద్దతును పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి కేంద్ర త్రికోణ రాజయోగం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను సాధిస్తారు. కుంభరాశి వారు ఈ సమయంలో ఆకస్మిక సంపదను పొందొచ్చు. మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. శుక్రుని రాజయోగం ఫలితంగా మీ ఆదాయం క్రమంగా పెరుగుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.